రాష్ట్రంలో సుపరిపాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా విశాఖ జిల్లా పాత గాజువాక తెదేపా కార్యక్రమంలో కూటమి శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. నియోజకవర్గ తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నేతలు భారీ కేక్ కట్ చేసి అనంతరం ఏడాది పాలనపై ముద్రించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి పాలన కొనసాగుతుందని తెలిపారు. గడిచిన ఐదేళ్ల వైసీపీ విధ్వంస పాలనలో రాష్ట్రం అన్నింటా వెనుకబడిందన్నారు. వెంటిలేటర్ పై నుండి ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నామని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి అందిస్తున్న సహకారం వెలకట్టలేనిది అని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి రెండు కళ్ళలాంటి వారని, నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పరితపించే నేతలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, బొండా జగన్, రాజాన రామారావు, రౌతు శ్రీనివాస్, ఇల్లపు లక్ష్మీప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్, నాయకులు దీనంకొండ కృష్ణంరాజు, గంధం వెంకటరావు, విజయ్ కుమార్, నాగేశ్వరరావు, రాంబాయ్, ఉషారాణి, మధులత తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వైసీపీ ఈ రోజుతో భూస్థాపితం అయిపోయింది. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకప్పుడు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత ఏ అంటే అరాచకత్వం, పి అంటే పైశాచికత్వం. మొదటి నెలలోనైతే ఏ అంటే ఆపడం, పి అంటే పడగొట్టడం. ఇప్పుడు ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పల్లా శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా గాజువాక నియోజకవర్గానికి అనేకమైన సమస్యలు పరిష్కరించారు. నేను అనుకుంటా ఉన్నాను, రాబోయే రోజుల్లో ఈ గాజువాక ఇది ఓల్డ్ గాజువాక ఉండదు, గోల్డ్ గాజువాక మారిపోతుంది. ఎందుకంటే మెట్రో ప్రాజెక్ట్ వస్తుంది, అలాగే ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, బీసీ రోడ్ నుంచి సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, జగ్గు జంక్షన్ లోనే ఆదర్శ స్టేడియం, అద్భుతమైన స్టేడియం వస్తుంది. మీరు చూస్తా ఉన్నారు, వచ్చే ఏడాది రెండు సంవత్సరాల తర్వాత గాజువాకలో రూపురేఖలు మారిపోతాయని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి ప్రజలకు కూడా ఈ, ఈ, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న రాష్ట్ర ప్రజలకు కూడా మరి గాజువాక నియోజకవర్గ కూటమి పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా అన్ని పార్టీ కార్యాలయాలు కేక్ కటింగ్ చేయమని, సంబరాలు చేయమని చెప్పేసి ఒక ఆదేశాలు ఇవ్వడంతో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశానుసారం గాజువాక నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత ఎలక్షన్లకు ముందు అనేకమైన ఇబ్బందులు పడుతూ, అనేకమైన అరెస్టులు ఎదుర్కొని, అనేకమైన స్టేషన్ లాంటి ధర్నాలు ఎదుర్కొని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చామో హామీల ప్రకారంగా సూపర్ సిక్సే కాదు, అనేకమైన అభివృద్ధి, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కానీ అనేకమైన శైలుల్లో భాగంగా ఈ రోజు ఆ సంక్షేమాలు కానీ ఇటు అభివృద్ధి కానీ బేరీ చేసుకుని ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని ఇటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మరి ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా మూడు సిలిండర్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఈ రోజు ఏదైతే ఇప్పుడు తల్లికి పిల్లలు ఏదైతే పదిహేను వేలు ఇస్తాం, ఆ రోజు ఎంతమంది అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు ఖాతాలో వేయడం జరుగుతుంది. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి, ఈవేళ అరవై ఏడు అరవై ఏడు అరవై ఏడు లక్షల మందికి ఈవేళ పదిహేను వేలు జమ పరిస్తే, దాంతోపాటు మీకు అభివృద్ధి అనేది ఈవేళ చెప్తాను. ఉదాహరణకి గత ప్రభుత్వంలో మూడున్నర ఏళ్ళు నేను వార్డులో పదకొండు కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు చిల్లర వర్కులు చేస్తే, ఈ పదకొండు నెలల్లో పది పదహారు వేల కోట్ల రూపాయల వర్కులు శంకుస్థాపన త్వరలో చేయబడుతుంది. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పార్టీ ముందుకెళ్తుంది, కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఏదైతే హామీలు ఇచ్చామో హామీలను జనాల్లో తీసుకెళ్లే విధంగా ఈవేళ మీరు అందరూ చూశారు, మీ మీడియా ద్వారా చూసాం. ఏదైతే అమరావతిలో అమరావతి ఆ, దేవతల రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటే వేస్ట్ల రాజధాని అని చెప్పి ఆడవాళ్ళందరినీ కించపరిచే విధంగా గతంలో కూడా ఒక విషం జమ్మి అమలు పక్కన పెట్టేసినా సరే ఈ రోజు మళ్ళీ అమరావతి వచ్చిన తక్కువ టైంలోనే వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఒక నిందాపనిందలు లేచి ఆ విషం జల్లి ఆ ప్రాంతాన్ని ఆపేయాలని దురుద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి పటేల్ గారి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానిలో ఇన్నాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు కానీ చట్టం పని తను చేసుకెళ్ళిపోతుంది అంటే దానిలో ఎవరో కక్ష సాధింపులు ఉండవు. దయచేసి అందరూ అర్థం చేసుకొని ఈ చక్కటి గారు ఇది వచ్చినందుకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం ఏడాది కంప్లీట్ చేసుకున్న వేళ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ యొక్క వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా వేడుకలు జరుగుతున్నాయి. వేడుకల్లో అన్ని పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చిందో కూటమి ప్రభుత్వం హామీలు అమలు చేసే దిశగా ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈరోజు ఆ, అందరికి పిల్లలందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతవరకు కూడా అమౌంట్ వేయడం జరుగుతుంది. అలాగే రైతు బంధు కూడా వేయడం జరుగుతుంది. దసరాకి ఈ ఏదైతే ఉచిత బస్సు ఉందో ఆ యొక్క హామీని కూడా నెరవే- నెరవేర్చే దిశగా ప్రయత్నం చేస్తుందని చెప్పి సభ సభంగా తెలియజేస్తూ, సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చారో హామీలని కంపల్సరీగా కూడా ఇచ్చిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం ప్రజలు చేరువగా మరింత చేరువగా పనిచేయడానికి కృషి చేస్తుంది. ఈరోజు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే ఉందో రైల్వే జోన్ కానివ్వండి, ఈఎస్ఐ హాస్పిటల్ కానివ్వండి, త్వరిత త్వరితగతిన అన్ని పనులు కూడా ప్రారంభమయ్యి అభివృద్ధి దిశగా ప్రయాణిస్తాయి. అలాగే అమరావతి, పోలవరం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అన్ని విధాలా కూడా చంద్రబాబు నాయుడు గారు రాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనించడానికి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ ఎవరైతే హాజరయ్యారో వాళ్ళందరికీ కూటమి నాయకులందరూ కూడా అభినందనలు.
సంవత్సరం కాలోత్సవం సందర్భంగా ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలు ఇచ్చిన ప్రకారంగా ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లి ప్రజలకి అందించే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు అడిగేస్తుంది. అదే భాగంగా ఈరోజు తల్లికి వందనం ఏదైతే కార్యక్రమం ఉందో ప్రతి విద్యార్థి, చదువుకున్న విద్యార్థి ప్రతి ఒక్కరు కూడా పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. సుమారుగా అరవై ఏడు లక్షల మందికి పిల్లలకి ఈ రోజు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేయించడం. అదే భాగంగా ఏదైతే రేపు ఆగస్టు పదిహేనుకి ఫ్రీ బస్ కూడా మహిళల కోసం ఫ్రీ బస్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆగస్టు పదిహేను కూడా అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సంవత్సరం పాలనలో ఇటు తెలుగుదేశం కానీ, ఇటు జనసేన కానీ, బీజేపీ కానీ ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతిదీ కూడా అమలు చేస్తూ ప్రజలకు చేదోడువాదోడుగా ముందుకెళ్తూ పాలన శబాస్ అనే విధంగా సంవత్సరం పాటు నడవడం జరిగింది. రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పేద మధ్య తరగతి పిల్లలు ఎవరికి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుకు వెళ్లే విధంగా ఏదైతే సంక్షేమం కానీ ఏదైతే అభివృద్ధి ఉందో కూడా అన్ని కూడా ముందుకు తీసుకెళ్లి ప్రజలు చేదోడువాదోడుగా ఉంటాయని చెప్పేసి మీతో తెలియపరుస్తూ రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీలన్నీ నెరవేరుస్తూ ఇంకా ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సంక్షేమంగా తీర్చిదిద్దుతని చెప్పేసి మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గాని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మోడీ గారు కానీ వాళ్ళ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్లి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అది ప్రతి ఇంటికి కూడా పోస్టుల ద్వారాగా మన అందరం కూడా తెలియపరిచి బాగా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి తెలియపరుస్తూ.
పెట్టుకున్నటువంటి నమ్మకానికి ఈరోజు కూటమి పాలన సంవత్సరం కాలం. మరి సంవత్సర కాలంలో ఇచ్చినటువంటి హామీలు సక్సెస్ఫుల్ గా నెరవేర్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం కాలం అయినటువంటి సందర్భంగా అన్ని కార్యాలయాల్లో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమాలు జరిపి సంబరాలు జరుపుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి ఒక్కటి కూడా అమలు చేసుకొని వస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ప్రజలకి ఒక నమ్మకం కూటమి నాయకుల మీద, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయలేదు ఈ రోజు కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు చూసాం, ఇచ్చినటువంటి హామీ మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి అన్నాం, ఈ రోజు రేపు డిఎస్సి అమలు కాబోతా ఉంది. రెండోది, ఈ రోజు ఏదైతే అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులు తల్లులకి తల్లికి వందనం అని ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, ఎంతమంది పిల్లలైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు వాళ్ళ ఖాతాలో నేరుగా పడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు మాకు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే ఆ రోజు మా మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు. మరి దాన్ని మరి మేము ప్రచారం చేయకుండానే మరి జగన్మోహన్ రెడ్డి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను మా తరపు నుంచే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తా ఉన్నాడు. సంతోషం జగన్మోహన్ రెడ్డి నీకు కళ్ళు తెరిచినందుకు. ఎందుకంటే నీలాగా బూటకం హామీలు మేములా ఇచ్చినటువంటి హామీలే నెరవేర్చే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ప్రజలకు ఒక నమ్మకం, ఒక నాయకుడు సమర్థమైనటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉందన్నటువంటి ఒక నమ్మకంతో ఈ రోజు రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలు, ఈ రోజు రాష్ట్రాన్ని విధ్వంసం చేసే విధంగా అమరావతి రైతుల మీద మాట్లాడినటువంటి మీ ఎవరైతే లుచ్చాగాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా ప్రజలే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు మిమ్మల్ని గుడ్డలిప్పి తన్నే రోజు దగ్గరలోనే ఉంది. ఇంకా నీ భూస్థాపన చేస్తారు, ఇంకా అందులో డౌట్ లేదు. అలాంటి నేపథ్యంలో ఈ రోజు సంతోషకరమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో ఉందని సందర్భం మనం చేస్తాం.
గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు గాజువాక తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ కూటమి పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా చేసినటువంటి సంక్షేమం కానీ ఈ రోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా తల్లికి వందనం పథకంలో చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు ఇచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా నిలబెట్టుకుంటూ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒకటి ఒకటిగా అమలు చేస్తూ చక్కగా ప్రభుత్వం ముందుకు తీసుకుపోతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలకాలం కలిసిమెలిసి ఉంటూ రాష్ట్రం ప్రజలందరూ కూడా మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగనే ఈ రోజు గాజువాక కార్యాలయంలో కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న Telugu Desam party, Janasena party, B J P party నాయకులందరూ కూడా.